పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో రెంటచింతల గ్రామంలో మాదిగలు ఉపకులాల చిరకాల కోరిక అయినటువంటి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇచ్చిన సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనముకు గత 30 సంవత్సరాలుగా మాదిగల అభివృద్ధికి సమాజంలోని పీడిత వర్గాలకు అండగా నిలబడిన ఎన్నో అవమానాలు ఆటుపోట్లు చదువుకొని పోరాటం చేస్తే నిన్న వచ్చిన తీర్పుతో కొంత ఊరట లభించింది. అల్లు రాజకీయ పార్టీలు సానుకూలంగా స్పందించాలి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో వర్గీకరణ చేసి సామాజిక న్యాయానికి నాంది పలికారు. మాదిగల ఒక కులాలకు న్యాయం చేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోడీ మాదిగలకు అండగా ఉంటానని మాట ఇచ్చారు. అదేవిధంగా అండగా నిలబడ్డారు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటంలో నిరంతరం అండగా ఉన్న యావత్ సమాజానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ, మందకృష్ణ మాదిగ, చంద్రబాబు నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు గడ్డిపర్తి శ్రీను మాదిగ మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ,
జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ, జై జై మాదిగ.
అందరు కవర్
మాదిగల యొక్క చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణను గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రోద్బలంతో ఈ రోజున మాదిగలకు చిరకాల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణను గౌరవ సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పిచ్చి మాదిగలకు ఆకాంక్ష నెరవేర్చే విధంగా కృషి చేసినటువంటి ఏ అయితే రాజకీయ పార్టీలు ఉన్నారో, ఏ అయితే సమాజంలోని వర్గాల ప్రజలకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మా యొక్క కోరికని, ఎందుకంటే మా యొక్క వెనుకబడితనాన్ని కూడా గుర్తించి మా యొక్క అవకాశాన్ని, మాకు రావాల్సిన అవకాశాలు మాకు ఇవ్వాల్సిందిగా మేము చేసిన డిమాండ్కి, మేము మా కోరికను మన్నించి సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ, అలాగే సమాజంలో ఎప్పటిలాగానే అన్ని వర్గాల ప్రజలు కూడా, అన్ని వర్గాల ప్రజలు ఎప్పుడైతే మీ గతంలో ఏ విధంగా అయితే ఉన్నామో రాబోయే రోజుల్లో కూడా దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం. కృష్ణమాదిగ నాయకత్వంలో రాబోయే రోజుల్లో దళితుల ఐక్యత కోసం కృషి చేస్తాం. అలాగే అదే దిశగా మొత్తం మాలా మాదిగలు కలిసి ముందుకు వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ అవకాశం మాకు ఏదైతే మా యొక్క కోరికని, మా యొక్క ఆకాంక్షను మన్నించి మాకు ఇవాళ వర్గీకరణ సాధించి పెట్టినటువంటి మహాజన నేత, మాదిగల మహాత్ముడు మానిశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మేము. ఆయన గత 30 ఏళ్ళుగా గత 30 సంవత్సరాలుగా ఈ జాతిలో పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడ్డ ఈ జాతిని సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడం కోసం అనేక పోరాటాలు, తన కుటుంబాన్ని త్యాగం చేసి ఆయన ఇవాళ చేసిన త్యాగం మాది జాతి యావత్తు కూడా, మాది జాతి ఉన్న విద్యార్థులు, ఉద్యోగులు, ప్రతి ఒక్క బిడ్డ కూడా మర్చిపోవడానికి వీలు లేదు. ఆయనకి ఎప్పుడు మనం రుణపడి ఉన్నాం. గతంలో ఎప్పుడైతే భారత రాజ్యాంగంలో ఎస్సీ కోసం పోరాటం అంబేద్కర్ మనకి ఎంత ముఖ్యమో, అలాగే మాదిగలకు మహాత్ముడు, మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారు చెప్పి మనం గర్వంగా సగర్వంగా మనం చెప్పుకోవాల్సిన మా బాధ్యత మన మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఎస్సీ వర్గంతో పాటు రాజ్యాంగ మనం వెళ్దామండి. అందుకుగాను సమాజంలో దళిత వర్గాలను కూడా కలిసి వస్తాయని చెప్పి ఆశిస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ గారు.
సభకు నమస్కారాలు. వేదికలు అలంకరించినటువంటి పెద్దలకును, అలాగే విద్యార్థిని విద్యార్థులకును, స్టూడెంట్కును, అలాగనే మరి మండల ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఉండు ఆడికి ఆడికి.
మరి మందకృష్ణ మాదిగ గారు మరి 30 సంవత్సరాల నుండి అలుపెరకని పోరాటం చేసి మాదిగలను ఐక్యం చేసి అనేక రాజకీయ నాయకులను ఐక్యం చేసి మరి దేశంలోనే ఢిల్లీలోనే మరి ఈ యొక్క ఎంఆర్పిఎస్ జెండాను ఎగరవేసినటువంటి ఘనత మన మాదిగ సోదరులకే ఉంది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ ఉద్యమం చేసేటప్పుడు చాలా మంది హేళన చేశారు, అవహేళన చేశారు, మరి వాడు స్వార్థపరుడు, డబ్బు సంపాదించుకుని అనేక విషయాలు మాట్లాడటం జరిగింది. అయినా కానీ అలుపెరగకుండా ఎవరు ఏమైనా సరే నా మాదిగ జాతి నాకు కావాలి, నా గర్వకారణం, నేను అనుకున్న రీతిలో ఏబిసి వర్గీకరణ చేసి మాదిగలకు నేను తోడుండాలనే ఉద్దేశంతో మరి మందకృష్ణ మాదిగ గారు ఈ 30 సంవత్సరాలు కూడా అనేక రాజకీయ నాయకుల్ని కలిసి అనేక విన్నపములు చేసి ఆ ఉద్యమం చేస్తూ కూడా మరి వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు కూడా పెన్షన్ పెరగాలి, ఈ పెన్షన్ ఇస్తే సాల్టం లేదని మరి అనేక ఉద్యమాలు చేసి వారు కూడా మరి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. మరి వికలాంగులకైతే మరి 3000 పెన్షన్ ఇచ్చారు. మరి మందకృష్ణ మాదిగ గారు అనేక ఉద్యమాలు చేసి ఆ పెన్షన్ మరి ఈరోజు 6000కు పెంచడం జరిగింది. కనుక మరి ఉద్యమం చేస్తూ మరి వితంతువులకు, వృద్ధులకు, వికలాంగులకు మరి ప్రతి ఒక్కరికి కూడా చేదు వాదోడుగా ఉండి మరి ప్రజలను ఐక్యం చేసుకుంటూ, రాజకీయ నాయకులను ఐక్యం చేసుకుంటూ మరి ఈ రోజు వర్గీకరణ జరిగినదంటే మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, మరి అలాగనే వెంకయ్య నాయుడు గారు ఉపరాష్ట్రపతి గారు, అలాగనే మరి కిషన్ రెడ్డి గారు, మరి అనేకమైనటువంటి రాజకీయ నాయకులు మరియు వారు అనేకమైన విషయాల్లో మరి చేదోడు వాదోడుగా ఉండి ఈ వర్గీకరణ చేయడానికి దోహదపడినారు. మరి అంతేకాకుండా మన ముఖ్యమంత్రి మరి చంద్రబాబు నాయుడు గారు మరి 2004లో మాదిగలు మరి నష్టపోతున్నారు, వారికి రిజర్వేషన్ కావాలనే ఉద్దేశంతో 2004లో చంద్రబాబు నాయుడు గారు ఏబిసి వర్గీకరణ రాష్ట్రపతి ద్వారా చేస్తే దానికి మన మాల సోదరులు మరి ఇది చెల్లదు కాబట్టి, ఇది రాష్ట్రపతి చేత ఆమోదించబడింది కాబట్టి ఇది చెల్లదని కోర్టులో వేసి దాన్ని తీసేయటం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. కనుక మరి ఈ రోజు నరేంద్ర మోదీ గారు నేను మాదిగలకు మరి నేను ఐక్యంగా ఉండి మీ యొక్క సమస్యను నా సమస్యగా భావించి మరి ప్రతి ఒక్క విషయంలో కూడా మరి మాదిగలకి ఐక్యంగా ఉంటానని మరి నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి గారు అనేక విషయాల్లో మాకు అండగా ఉండి, మాకు తోడుగా ఉండి, మాకు నీడగా ఉండి మరి ఈ యొక్క వర్గీకరణ విషయంలో.